Hello everyone, welcome to my channel Vizianagaram properties. నా పేరు గోపి. ఇది కంప్లీట్గా పది ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ అండి. నేను ఎందుకంటే ఈ ల్యాండ్ పోస్ట్ చేయడానికి ఒక రీజన్ ఉందండి. మన ఛానల్ అనేది ఎక్కువ విజయనగరం ప్రాపర్టీస్లో ఏవైనా ఇండివిజువల్ హౌసెస్, సైట్స్, ప్లాట్స్ ఇవే పోస్ట్ చేస్తాను. ఫస్ట్ టైం ఏంటంటే వేరే ఊరికి సంబంధించిన ప్రాపర్టీ పోస్ట్ చేస్తున్నానండి. ఎందుకంటే చాలామంది హైదరాబాద్ నుంచి విజయవాడ ఆ సరౌండింగ్లో చాలామంది కాల్ చేసి అగ్రికల్చర్ ల్యాండ్స్ అడుగుతున్నారండి. వాళ్ళ కోసం యూజ్ఫుల్గా ఉంటుందని నేను మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఒకవేళ మన ఛానల్ ఎవరైనా ఈ ప్రాపర్టీ నచ్చినట్లుగా అయితే మీరు ఒకవేళ డైరెక్ట్గా నా నెంబర్ మెన్షన్ చేశాను సార్, కాల్ చేస్తే కంప్లీట్ డీటెయిల్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎక్కడ ఏంటని. లొకేషన్ మనకి రంగంపేట మండలం అండి, కోటపాడు గ్రామం. యాక్చువల్గా ఇది రాజానగర్ నుంచి కాకినాడకి వెళ్ళే దారిలో వస్తుందండి. ప్రైమ్ లొకేషన్, సింగిల్ బిట్ అండి, అగ్రికల్చర్ ల్యాండ్. యాక్చువల్గా ఇది చూసే లాస్ట్ టైం కదా ఈ ల్యాండ్లో మనకి వ్యవసాయం, వరి అన్నీ పండించారండి ఈ ల్యాండ్లో. ఇప్పుడు ఏంటంటే పామ్ ఆయిల్ వేసి ఉందండి, చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి. బట్ ఏంటంటే అది వీడియో అనేది మెన్షన్ చేయలేదు అవి. దీని గురించి మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నెంబర్ మెన్షన్ చేశాను సార్, కాల్ చేస్తే కంప్లీట్ డీటెయిల్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సెకండ్ ఏంటంటే ఇది మీకు హైవే నుంచి జస్ట్ వన్ కేఎం డిస్టెన్స్ అండి మెయిన్ హైవేకి. ఈ పది ఎకరాల ల్యాండ్ హైవేకి మధ్యలో రోడ్డు కూడా మనకు ఉందండి, డైరెక్ట్గా పొలంలోకి వెళ్ళిపోవచ్చు. ఎకరం కాస్ట్ అనేది వన్ సిఆర్ చెప్తున్నారండి. మంచి ప్రైజ్, ఆ ఏరియాలో ఉండే రీజనబుల్ ప్రైజే వీళ్ళు చెప్తున్నారు. సిట్టింగ్లో కూర్చుంటే కొద్దిగా తగ్గే అవకాశం ఉంటుందండి. లేదు మీకు ఇంకా దీని గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే డైరెక్ట్ నెంబర్, ఓనర్ నెంబర్ ఇస్తానండి, కాల్ కలుపుతాను, మీరు కంప్లీట్గా డీటెయిల్స్ అడిగి అడిగి తెలుసుకోవచ్చు.